rebal star ని పాన్ ఇండియా స్టార్ గా మార్చింది బాహుబలి. తర్వాతే పాన్ ఇండియా కింగ్ గా బాహుబలి సీక్వెల్ తో బాక్స్ ఆఫీస్ ని ఏలాడు. సాహోతో సగం షాక్ తగిలితే రాధేశ్యామ్, ఆదిపురుష్ పంచ్ తో పూర్తిగా పంచ్ పడింది. కట్ చేస్తే salaar, kalki తో సీనే మారిపోయింది. మళ్ళీ వరుస హిట్లతో దూసుకెళ్తున్న తనకి రెండోసారి పాన్ ఇండియా లెవెల్లో హ్యాట్రిక్ ఛాన్స్ దక్కింది. బాహుబలి టూ తర్వాత సాహోతో దక్కాల్సిన పాన్ ఇండియా హ్యాట్రిక్ దక్కలేదు. కానీ salaar, kalki తర్వాత మళ్ళీ ప్రభాస్కి పాన్ ఇండియా లెవెల్లో హ్యాట్రిక్ ఛాన్స్ దక్కింది. మరి ఈసారైనా the RAJASAAB పుణ్యమని తనకి హ్యాట్రిక్ కిక్ సొంతమవుతోందా? The RAJASAAB Sankranti బరిలో దిగితే బాక్సాఫీస్ షేక్ అవుతుందా? రాజమౌళి సెంటిమెంట్ లానే ఈ pan India hat trick sentiment ఎందుకు స్టార్స్ ని వేధిస్తోంది? Take a look.
వెయ్యి కోట్ల హ్యాట్రిక్ అంటే చిన్న విషయం కాదు. పాన్ ఇండియా హ్యాట్రిక్ ఆల్మోస్ట్ అసాధ్యమని ప్రభాస్కి ఎన్టీఆర్కి తగిలిన దెబ్బలతో తేలింది. ఇక యాష్ ఐకాన్ స్టార్ బన్నీనే ఎగ్జాంపుల్ సెట్ చేస్తారో సెంటిమెంట్కి బలైపోతారో తేలాలి. కాకపోతే పాన్ ఇండియా లెవెల్లో రెండు హిట్లు పడ్డాక మూడో హిట్తో హ్యాట్రిక్ కొట్టే అవకాశం ప్రభాస్కి మళ్లీ దక్కింది. Baahubali the beginning, Baahubali the conclusion hits తర్వాత సాహోతో హ్యాట్రిక్ కిక్ మిస్ అయింది. కట్ చేస్తే మళ్లీ salaar, kalki హిట్ల తర్వాత మరోసారి హ్యాట్రిక్ కిక్ ఇచ్చేందుకు సిద్ధమయ్యాడు. The RAJASAAB క్రిస్మస్కి రిలీజ్ అన్నారు, కానీ తర్వాత సంక్రాంతికి మార్చారు. కానీ మెగాస్టార్ చిరు కోసం రెండు వారాల ముందు రావటమే, అంటే జనవరి రెండుకు రావటమో లేదంటే ఫిబ్రవరికి వాయిదా పట్టమో జరిగే ఛాన్స్ ఉందంటున్నారు. ఏది నిజమైనా ఎప్పుడు రిలీజ్ అయినా ఇది హిట్ అయితే పాన్ ఇండియా లెవెల్లో వరుసగా మూడు హిట్లతో హ్యాట్రిక్ సొంతం చేసుకున్న స్టార్గా రెబల్ రికార్డు క్రియేట్ అవుతుంది. అదే జరిగితే తనే పాన్ ఇండియా కింగ్గా హిస్టరీలో నిలిచిపోతాడు. అయితే the RAJASAAB ఎప్పుడో ఏప్రిల్లో రావాల్సిందే. మే, జూన్, జూలై, ఆగస్టు నుంచి దసరాకు మారిందన్నారు. కట్ చేస్తే క్రిస్మస్కి వాయిదా పడటంతోనే చాలా వరకు రెబల్ ఫ్యాన్స్లో డిసప్పాయింట్మెంట్ కనిపించింది. దీనికి తోడు ఈ ఏడాది పాన్ ఇండియా లెవెల్లో హిట్లు లేవక్కడ. హిందీ నుంచి తెలుగు, తమిళ్ వరకు కూలీ, వార్టు ఇలా అన్నింటికీ పంచపడింది. సో ఈ ఏడాదిలో పాన్ ఇండియా పండగ తెచ్చేది ది రాజాసాబే అనుకుంటే తను సంక్రాంతికే సలాం అంటున్నాడు. అలా వాయిదా పడినా పర్లేదు, కానీ the RAJASAAB భయపెడుతూ కితకితలు పెట్టే హర్రర్ కామెడీ జోనర్లో వసూళ్ల దాడి చేస్తేనే పాన్ ఇండియా హ్యాట్రిక్కి ఛాన్స్. rebal star కామెడీ టైమింగ్కి మెగాస్టార్ రేంజ్ ఫాలోయింగ్ ఉంది. డార్లింగ్లో ఆల్రెడీ తన కితకితలు ఓ రేంజ్లో పేలాయి. దీనికి తోడు కెరియర్లో first time Prabhas horror comedy జోనర్ని touch చేశాడు. సో ఏమాత్రం ఇది వర్కౌట్ అయినా హిట్ మెట్టెక్కడం గ్యారంటీ. అందుకే ఫౌజీ స్పిరిట్ ఫేట్ని డిసైడ్ చేయబోయే the RAJASAAB రాక కోసం జనాల్లో ఎదురుచూపులు ఎక్కువయ్యాయి. వార్ టూ, కూలీ వసూళ్లు డ్రాప్ అయిన వేళ ఈ మాటల తూటాలు గట్టిగా పేలుతున్నాయి.